గవర్నమెంట్ ఆఫ్ ఏపీ సమగ్ర శిక్ష వారు September 2024కు సంబంధించి స్కూల్ కాంప్లెక్స్ Agenda ఇవ్వడం జరిగింది. హై స్కూల్స్కు సంబంధించి ఇచ్చేటువంటి టైం టేబుల్, దాంతోపాటు Agenda, సెషన్ వారీగా చర్చించవలసిన అంశాలు. ఈసారి ప్రత్యేకత ఏంటి అంటే సెషన్ వారీగా వారే మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మెటీరియల్తో పాటు పీపీటీస్, యూట్యూబ్ వీడియోస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా సెషన్ వైజ్గా వివరంగా School Complex September 2024కు సంబంధించి Agenda పాయింట్స్ను వివరంగా చూద్దాం. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4:30 వరకు స్కూల్ కాంప్లెక్స్ Sessions కొనసాగనున్నాయి. ఉదయం 9 గంటలకు వందే మాతరం ప్రేయర్ సాంగ్తో సెషన్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మొదటి సెషన్ 9 గంటల 10 నిమిషాల నుంచి 9 గంటల 40 నిమిషాలు, సమయం 30 నిమిషాలు. స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం వారు గతంలో జరిగినటువంటి అనగా ఆగస్టు 2024 స్కూల్ కాంప్లెక్స్ నందు జరిగినటువంటి సెషన్ వైజ్ అంశాలను బ్రీఫ్గా చెప్పడం జరుగుతుంది. దీనితో పాటు సెప్టెంబర్ మంత్కు సంబంధించి Agenda విశేషాలను బ్రీఫ్గా చెప్పడం జరుగుతుంది. సెషన్ 2 9:40 నుంచి 10:40 వరకు, సమయం 60 మినిట్స్ ఉంటుంది. ఇందులో క్లాస్ రూమ్ అబ్జర్వేషన్స్కు సంబంధించి టీచ్ టూల్ వీడియోస్ను, స్విఫ్ట్ చాట్ ఆండ్రాయిడ్ అప్లికేషన్ను ఎలా యూజ్ చేసుకోవాలి, అందులో ఇన్సర్ట్ చేసినటువంటి టీచ్ టూల్ వీడియోస్ను ఏ విధంగా అబ్జర్వ్ చేయాలనేటువంటి విషయాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. సెషన్ 2కు సంబంధించి లింకును క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో usage and importance of teach tool, AP teacher bot అయినటువంటి స్విఫ్ట్ చాట్ గురించి వివరంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. సాల్ట్ ప్రోగ్రాంకు సంబంధించి గతంలో హెడ్ మాస్టర్స్కు, సీనియర్ టీచర్లకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ విధంగా క్లాస్ రూమ్ అబ్జర్వేషన్ చేయవలసి ఉంటుంది, ఏ విధంగా ఆన్లైన్లో యాప్ నందు సబ్మిట్ చేయవలసి ఉంటుంది, దానికి సంబంధించిన విషయాలను తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎస్సీఈఆర్టీ వారు లాంచ్ చేసినటువంటి స్విఫ్ట్ చాట్ యాప్ను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, మొబైల్ నంబర్తో ఏ విధంగా లాగిన్ కావాలి, ఆ వివరాలన్నీ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. గతంలో NAG TECH HUB నందు స్విఫ్ట్ చాట్ యాప్ను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేయాలో వివరంగా తెలపడం జరిగింది. లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ వివరాలు ఐఎఫ్పి ప్యానల్ నందు ఉంచుకొని వివరంగా చూడవచ్చు. Objectives of teach tool observations, తర్వాత ఈ సెషన్కు సంబంధించి ఆబ్జెక్టివ్స్ ఏంటి, సో ఎవ్రీ మంత్ టీచ్ టూల్కి సంబంధించిన వీడియోస్ యాడ్ చేస్తామని చెప్పి ఇందులో తెలియపడం జరిగింది. ఇంకా ఈ సెషన్కు సంబంధించే పీపీటీ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ పీపీటీ లింకును క్లిక్ చేసి ఒకసారి చెక్ చేద్దాం. Teach tool updates for complex meeting September 2024 అని ఇవ్వడం జరిగింది. ఈ టీచ్ టూల్కి సంబంధించి ఏ ఏ విషయాలు చర్చించాలని వివరంగా అజెండాలో ఇవ్వడం జరిగింది. ఈ టీచ్ టూల్ క్లాస్ రూమ్ అబ్జర్వేషన్కు సంబంధించి బోధన దృశ్యమాలిక, స్విఫ్ట్ చాట్ యాప్ను ఏ విధంగా యాక్సెస్ చేయాలి, ఇందులో ఉన్నటువంటి వీడియోస్ను చూసి ఏ విధంగా పోస్ట్ టెస్ట్ను కంప్లీట్ చేయాలి వివరంగా పీపీటీ రూపంలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరైతే సాల్ట్ ట్రైనింగ్ తీసుకొని ఉన్నారో వారు క్లాస్ రూమ్ను అబ్జర్వ్ చేసి వారి యొక్క ఫీడ్బ్యాక్ను షేర్ చేయవలసిందిగా ఇక్కడ తెలపడం జరిగింది. ఇక బోధనా దృశ్య మాలిక అనేటువంటిది September 5 SCERT వారు లాంచ్ చేయడం జరిగింది. ఏపీ టీచర్ బాట్ అనేటువంటి స్విఫ్ట్ చాట్ ద్వారా ఇందులో వీడియోస్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఏ విధంగా స్విఫ్ట్ చాట్ యాప్ను ఆపరేట్ చేయాలో ఇక్కడ పీపీటీ రూపంలో స్టెప్ వైజ్గా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకనూ ఎవరైనా స్విఫ్ట్ చాట్ యాప్ను డౌన్లోడ్ చేసుకోకుండా యాక్సెస్ చేయకుండా ఉన్నట్లయితే ఈ స్కూల్ కాంప్లెక్స్ నందు స్విఫ్ట్ చాట్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఆపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ స్విఫ్ట్ చాట్కు సంబంధించినటువంటి లింకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు ప్లే స్టోర్ నందు స్విఫ్ట్ చాట్ యాప్కు సంబంధించినటువంటి లింకు కూడా డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత అందులో ఉన్నటువంటి వీడియోస్ను మనము వాచ్ చేయవలసి ఉంటుంది. వీడియో ఆ తర్వాత ఎంత డ్యూరేషన్ ఉండేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవి వాచ్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి క్విజ్ను కూడా మనము పూర్తి చేయవలసి ఉంటుంది. సో మెయిన్గా సెషన్ 2 నందు స్విఫ్ట్ చాట్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడము, అందులో ఇచ్చినటువంటి టీచ్ టూల్ వీడియోస్ను అబ్జర్వ్ చేయడము, టీచ్ టూల్కు సంబంధించి ఒక ఐడియా కలిగి ఉండడము ఈ సెషన్ 2లో చర్చించవలసి ఉంటుంది. ఇక టీ బ్రేక్ 10:40 నుంచి 10:50 10 మినిట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక సెషన్ 3 10:50 నుంచి 11:30 వరకు అనగా 40 మినిట్స్ను మనము ఆర్గనైజ్ చేయవలసి ఉంటుంది. ఇందులో టోఫే గురించి అనగా టొబాకో ఫ్రీ ఇన్స్టిట్యూషన్స్కు సంబంధించి, అలాగే విద్యాంజలి, వారధి, వీరగాథ, అలాగే లైబ్రరీ గురించి ఈ సెషన్లో డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇందులో వీటికి సంబంధించిన లింక్ నేను క్లిక్ చేస్తున్నాను. టోఫే టొబాకో ఫ్రీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కు సంబంధించి ఇంట్రొడక్షన్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఈ టోఫే గురించి మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయడం జరిగింది. టోఫేకి సంబంధించి స్కూల్స్లో కొన్ని యాక్టివిటీస్ చేయించవలసి ఉంటుంది. ఇందులో టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అని మనం వాల్ పెయింట్ ఒకటి స్కూల్లో వేయించవలసి ఉంటుంది. దానికి సంబంధించి స్కూల్లో 6 నెలలకు ఒకసారి ఏదో ఒక యాక్టివిటీ చేయవలసి ఉంటుంది టొబాకోకు సంబంధించి. ఇందులో నో టొబాకో యూస్ గైడ్లైన్స్ను చెప్పవలసి ఉంటుంది. దీనితో పాటు 100 యార్డ్స్ బౌండరీ లోపల ఎటువంటి టొబాకో సేల్ చేసేటువంటి షాప్స్ కానీ లేనట్లు మనం ధృవీకరించవలసి ఉంటుంది. అలాగే ప్లెడ్జ్ కూడా మనము చేయించవలసి ఉంటుంది విద్యార్థులతో. పొగాకుకు వ్యతిరేకంగా ర్యాలీలు, అలాగే వీటికి సంబంధించి డ్రాయింగ్ కాంపిటీషన్స్ తదితరవన్నీ కూడా 6 నెలలకు ఒకసారైనా స్కూల్స్లో నిర్వహించవలసి ఉంటుంది.
వీటిపైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ను ఎన్జిఓస్ను, రిసోర్స్ పర్సన్స్ను, వాటికి సంబంధించినటువంటి డాక్టర్స్ను ఇన్వైట్ చేసి విద్యార్థులలో అవగాహన ఏ విధంగా కల్పించాలనేటువంటి విషయాల్ని ఈ సెషన్లో డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఈ టోఫైకి సంబంధించి నోడల్ ఆఫీసర్ను కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఇక సెషన్ 3లో రీడర్స్ క్లబ్ను ఏర్పాటు చేసి లైబ్రరీకి సంబంధించి అవగాహన కల్పించవలసి ఉంటుంది విద్యార్థులకు. వీటికి సంబంధించి సెషన్ 3లో డిస్కషన్ చేయవలసి ఉంటుంది. ఇక షెడ్యూల్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. లైబ్రరీకి సంబంధించి ఎలా యూజ్ చేయాలనే విషయము లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3, లెవెల్ 4 ఈ విధంగా లెవెల్స్ వైజ్గా, వీక్ వైజ్గా ఏ యాక్టివిటీస్ పాఠశాలలో చేయవలసి ఉంటుందనే విషయాన్ని స్కూల్ కాంప్లెక్స్ నందు డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక వీటికి సంబంధించినటువంటి రిజిస్టర్స్ మెయింటెనెన్స్, ఏ రిజిస్టర్లను మెయింటైన్ చేయాలి అనే విషయాన్ని కూడా డిస్కస్ చేయవలసి ఉంటుంది. స్టాక్ రిజిస్టరు, ఇష్యూ రిజిస్టరు టీచర్స్కు అలాగే స్టూడెంట్స్కు. తర్వాత విద్యార్థులతో సొంతంగా కథలను రాయించడము, రాయించినటువంటి కథలను కూడా లైబ్రరీలో వాళ్ళ పేరు మీద డిస్ప్లే చేస్తూ ఉంచడము. ఈ లైబ్రరీకి సంబంధించి బుక్స్ డొనేట్ చేసినట్లయితే దాతల నుంచి డొనేట్ చేసుకొని లైబ్రరీ నందు ఉంచడము. ఈ విధంగా లైబ్రరీకి సంబంధించి స్టూడెంట్ పార్టిసిపేషన్కి సంబంధించి స్కూల్ లెవెల్, మండల్ లెవెల్ అలాగే డిస్టిక్ లెవెల్ కాంపిటీషన్స్ను కూడా నిర్వహించాలి అనే విషయాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత నవంబర్ 7th నుంచి 14th వరకు లైబ్రరీ వీక్ను సెలబ్రేట్ చేయవలసి ఉంటుంది. ఇక సెషన్ 4 11:30 నుంచి 12:30 వరకు 60 మినిట్స్ ఉంటుంది. ఈ సెషన్ 4 నందు ఒక లెసన్ను తీసుకొని ఏ విధంగా లెసన్ డెలివరీ చేయాలో డిస్కషన్ చేయవలసి ఉంటుంది. దానికి సంబంధించి ఎటువంటి టీఎల్ఎంను ప్రిపేర్ చేయాలనే విషయాన్ని ఈ సెషన్ 4 నందు డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక సెషన్ 5కు సంబంధించి 12:30 నుంచి 12:50 20 మినిట్స్ ఉంటుంది. డిఫికల్ట్గా ఉన్నటువంటి కాన్సెప్ట్స్ను ఆయా సబ్జెక్టుల నందు ఏ విధంగా డీల్ చేయవచ్చో క్లుప్తంగా ఈ సెషన్ నందు డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక లంచ్ బ్రేక్ 12:50 నుంచి 1:40 50 మినిట్స్ ఇవ్వడం జరిగింది. ఇక ఆఫ్టర్నూన్ సెషన్ నందు సెషన్ 6 1:40 నుంచి 2:30 50 మినిట్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో టీచర్ రిసోర్స్ బుక్స్ను ఏ విధంగా యూజ్ చేయాలి అనే విషయాన్ని డిస్కస్ చేయవలసి ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి లింక్ నేను క్లిక్ చేస్తున్నాను. ఈ టీచర్ రిసోర్స్ బుక్కు సంబంధించి సో లింకుని క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా టీచర్ రిసోర్స్ బుక్స్ సంబంధించినటువంటి పీపీటీ ఓపెన్ అవుతుంది. ఇందులో యాక్టివిటీ బేస్డ్ లెసన్ ప్లాన్స్ను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇవ్వడం జరిగింది. ఇక టీచర్ రిసోర్స్ బుక్ సంబంధించినటువంటి ఆబ్జెక్టివ్స్ ఇవ్వడం జరిగింది. దీనితో పాటు ఒక వీడియో లింకు కూడా ఇవ్వడం జరిగింది. ఆ వీడియో లింకును ఇక్కడ క్లిక్ చేస్తున్నాను.
Hello teachers, I hope you all are doing well. Let me introduce you to my friend Shanti. She is also a teacher, but these days she seems a little stressed and tired. Let us find
ఈ సెషన్లో వీడియో ఒకసారి చూసి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ను డిస్కస్ చేయవలసి ఉంటుంది. దీనితో పాటు టీచర్ రిసోర్స్ బుక్ సంబంధించి పీపీటీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ పీపీటీ లింకును నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. టీచర్ రిసోర్స్ బుక్ సంబంధించి Agenda అంశాలు పీపీటీ నందు ఏ విధంగా ఈ రిసోర్స్ బుక్ను యాక్సెస్ చేయాలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో సమగ్ర శిక్ష వారికి సంబంధించినటువంటి ఒక వెబ్సైట్ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ వెబ్సైట్ లింక్ను క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. రిసోర్స్ బుక్ సంబంధించి ఇక్కడ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. థర్డ్, ఫిఫ్త్, ఎయిత్ క్లాసెస్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి class third, subject EVS, chapter 4. ఇక్కడ సెర్చ్ బార్ మీద క్లిక్ చేసినప్పుడు థర్డ్ క్లాస్కి సంబంధించి ఈవీఎస్ టీచర్ రిసోర్స్ బుక్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ బుక్ను డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. బుక్ను డౌన్లోడ్ చేసుకోవడానికి మన సిఎఫ్ఎంఎస్ నంబర్ను ఎంటర్ చేసి ఆ తర్వాత సబ్మిట్ చేసినప్పుడు బుక్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇక understanding the importance of teacher resource books అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో గ్రూప్ యాక్టివిటీకి సంబంధించి లెసన్ ప్లాన్ను డిస్కస్ చేయవలసి ఉంటుంది.
ఆ తర్వాత integrating the lesson plan into your lesson plan అని ఒక గ్రూప్ యాక్టివిటీ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత వీటికి సంబంధించి సెషను ఎంతసేపు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది, దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్. ఇది సెషన్ 6 నందు డిస్కస్ చేయాల్సినటువంటి అంశాలు. ఇక సెషన్ 7కు సంబంధించి 2:30 నుంచి 3:20 వరకు 50 నిమిషాల సెషన్ ఉంటుంది. ఇందులో మిస్కాన్సెప్షన్ పోస్టర్స్ గమనిస్తూ బేస్ లైన్ అసెస్మెంట్కు సంబంధించి విద్యార్థులు ఎక్కువగా వేటికి సంబంధించి ఏ క్వశ్చన్కు సంబంధించి మిస్టేక్ చేయడం జరిగింది, ఎందుకు మిస్టేక్ చేయడం జరిగింది తదితర అంశాలన్నీ కూడా ఈ మిస్కాన్సెప్షన్ పోస్టర్స్ నందు ఇవ్వడం జరిగింది. సో వాటి గురించి కూడా డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇందులో ఫస్ట్ నుంచి 5th class వరకు, అలాగే 6th, 7th, 8thకు సంబంధించి సబ్జెక్ట్ వైజ్గా మిస్కాన్సెప్షన్ పోస్టర్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో నేను సైన్స్కు సంబంధించి మిస్కాన్సెప్షన్ పోస్టర్ను ఇక్కడ ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఇందులో which of the following method of preserving food అని ఇవ్వడం జరిగింది. 4 చాయిస్ నందు ఏ ఆన్సర్ను ఎక్కువ మంది విద్యార్థులు చూజ్ చేయడం జరిగింది, మిగతా ఆన్సర్స్ను ఎందుకని వాళ్ళు చూజ్ చేయడం జరిగింది, ఎక్కడ మిస్టేక్ జరిగింది అనేది విషయాన్ని ఇక్కడ వివరంగా ఇవ్వడం జరిగింది. అటువంటి మిస్టేక్స్ను తిరిగి విద్యార్థులు చేయకుండా మనం ఏమి చేయాలనేటువంటి విషయాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మిస్కాన్సెప్షన్కు సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ఈ సెషన్లో డిస్కషన్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా, క్లాస్ వైజ్గా ఇవ్వడం జరిగింది. వీటిని ఐఎఫ్పి ప్యానల్ నందు ఉంచుకొని వాటికి సంబంధించినటువంటి విషయాలను డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక 3:20 నుంచి 3:30 వరకు టీ బ్రేక్ ఇవ్వడం జరిగింది. ఇక సెషన్ 8 నందు 3:30 నుంచి 4:15 అనగా 45 మినిట్స్లో మోడల్ లెసన్ టీచింగ్ చేయవలసి ఉంటుంది. లేదా డిఫికల్ట్ కాన్సెప్ట్స్ను ఏ విధంగా ఆయా స్కూల్స్లో వివరించడం జరిగింది. బెస్ట్గా ఏ విధంగా ఆ కాన్సెప్ట్ను టీచ్ చేయొచ్చు అనే విషయాన్ని ఇక్కడ డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక 4:15 నుంచి 4:30 15 మినిట్స్ చివర్లో ఈ కాంప్లెక్స్కు సంబంధించి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఫీడ్బ్యాక్ సంబంధించి స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం గారు మానిటర్ చేయవలసి ఉంటుంది. ఇందులోనే స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్కు సంబంధించి రెస్పాన్సిబిలిటీసు, కాంప్లెక్స్ నందు ఏవి చేయకూడదో ఇక్కడ don'ts in the complex timings అని ఇవ్వడం జరిగింది. ఇది సెప్టెంబర్ మంత్కు సంబంధించి అజెండా.